ఓకే, Murali Shakti ప్రేక్షకులు నమస్కారం. ఈ రోజు ఇప్పుడు కింగ్డమ్ సినిమా రిలీజ్ అయింది. విజయ్ దేవరకొండ చాలా కాలం గ్యాప్ తర్వాత తీసిన సక్సెస్ కోసం ఎదురు చూస్తున్న సినిమా కింగ్డమ్. టైటిల్లోనే కింగ్డమ్ అంటే ఒక జాతికి తెగకు చెందిన రాజుగాని ట్రీట్ చేశారో చూపించడమే. బ్రిటిష్ కాలం నాటి ఎపిసోడ్ చూపించి అక్కడ తెగల మధ్యలో ఉన్నటువంటి పోరాటం, తెగల మధ్యలో గనుల కోసం పోరాటం, ఆ తర్వాత కట్ చేస్తే హీరో పోలీస్ క్యారెక్టర్ అవ్వడం, పోలీసు తర్వాత ఏ విధంగా ఆ తెగలకు రాజు చేయడం అనేది ఇది పెద్ద భారీ సబ్జెక్ట్ అన్నమాట. గతంలో ప్రభాస్ చేసిన ఛత్రపతి కానీ, ఎన్టీఆర్ చేసిన దేవర కానీ ఆ కాన్సెప్ట్లో వెళ్తుంది. ఇందులో విజయ్ దేవరకొండ సబ్జెక్ట్ చాలా పెద్ద వ్యాస సబ్జెక్ట్, భయంకరమైన చాలా పెద్ద కథ. ఈ పాత్రకి అతను చాలా సరిపోయాడు. అయితే కొంచెం హెవీగా కూడా అనిపిస్తుంది. ఇదేంటంటే ఇంటెలిజెన్స్ రిపోర్టు కానీ ఇతర రాష్ట్రాలు శ్రీలంక తదితర ప్రాంతాల్లో పర్యటించినప్పుడు కొన్ని ఎపిసోడ్లు. ఇందులో ముఖ్యంగా హైలైట్ కావాల్సింది ఏంటంటే బంగారం స్మగ్లింగ్ చేయడం, నేవీ అధికారులకి దొరికినప్పుడు దాన్ని ఏ విధంగా ఎస్కేప్ చేయడం, ప్రీ క్లైమాక్స్లో ఫైటింగ్స్, తర్వాత క్లైమాక్స్లో ఇంకో కొత్త హీరో రావడం, ఇవన్నీ చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాయి. ఇదేంటే కాన్సెప్ట్ బేస్డ్ మీద వెళ్ళిన సినిమా కాబట్టి ఎక్కడా సాంగ్స్ కానీ ఐటమ్ సాంగ్స్ కానీ ఉండవు. ఏది ఏమైనా ఈ సినిమా విజయ్ దేవరకొండ మాస్ ప్రేక్షకులకు బాగా నచ్చుతుంది. అయితే ఇది ఎంత ఎంత రేంజ్ అవుతుందో ఏంటని చెప్పలేం. మొత్తానికి విజయ్ దేవరకొండ మాస్ హీరోగా నిలబడాలని చేసిన ప్రయత్నంలో త్రివిక్రమ్ సిద్ధారెడ్డి చేసిన ప్రయత్నం అభినందనీయం. Thank you.